ఒక కథ. ఎదుటివారి గురించి తెలుసుకోకుండా మాట్లాడితే ఏం జరుగుతుంది? అయితే మనలో చాలామంది వాళ్ళ పరిస్థితి, ఎదుటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది చూడ, ఎందుకంటే వాళ్ళ గురించి అప్పుడు ఆలోచించే స్థితిలో మనం ఉండం, మన గురించి మాత్రమే ఆలోచిస్తాం. అది ఏంటంటే ఏ ప్రమాదంలో మనం ఉన్నా అలాగే మనకు ఎత్తే తలెత్తే బాధ వాళ్ళకి ఉండదని అనుకుంటా. అలాంటిదే ఈ కథ కూడా. అయితే ఒక డాక్టర్ కంగారు కంగారుగా ఆపరేషన్ థియేటర్ వైపు పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. అయితే వైద్యుడు ఇంకా డాక్టర్ కంగారు కంగారుగా ఆపరేషన్ థియేటర్ వైపు పరుగులు పెడుతూ ఉంటాడు. అయితే అత్యవసరంగా ఒక ఆపరేషన్ చేయాలంటూ ఆయన కొద్దిసేపటి క్రితమే ఒక ఫోన్ వెళ్తుందనమాట. ఆ ఫోన్లో మాట్లాడిన వెంటనే దుస్తులు మార్చుకుని నేరుగా సర్జరీ బ్లాక్ వెళ్ళిపోతాడు. అక్కడ హాల్లో రోగి తండ్రి ఆదుర్దాగా పసారులు చేసేస్తూ ఉంటాడు. అయితే వైద్యం చూడగానే ఒక్కసారిగా చాలా గొడవ చేసేస్తాడనమాట. ఇక్కడికి రావడానికి ఇంత ఆలస్యం ఎందుకయ్యింది? నా కొడుకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని తెలుసు కదా, మీకేమాత్రం బాధ్యత లేదా? గురి బాధ్యత గురించి పట్టింపే లేదా? అయినా కాస్త శాంతంగా ఉండండి ప్లీజ్ అని అంటాడు డాక్టర్. శాంతమా? ఇప్పుడు ఈ గదిలో ఈ పరిస్థితిలో మీ కొడుకే ఉంటే మీరు శాంతంగా ఉండగలరా? మీ కన్న కొడుకే కనుక కా మరణం అంచుల్లో ఉంటే మీరేం చేస్తారు? కోపంతో అలా అంటూ ఊగిపోతాడు ఆ తండ్రి. దాంతో వైద్యుడు ఇంకా చిరునవ్వుతోనే జవాబు ఇలా ఇస్తాడు. మనం మట్టిలోనే పుట్టాం, చివరకు మట్టిలోనే కలిసిపోతాం. దేవుడి దయ తలసాలని ప్రార్థిద్దాం, అంతేకాని కంగారు పడినా పూరకనే ఏ మాట్లాడినా ఉపయోగం లేదని డాక్టర్ గారు చెప్పడం జరుగుతుంది. డాక్టర్లు అనారోగ్యాన్ని తగ్గించగలరు కానీ ఆయుష్ని పొడిగించలేరు. మీ అబ్బాయి ప్రాణాలు నిలబెట్టగలిగేది ఆ దేవుడే. మా శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తాం, ఆ పైన మిగతాది ఆ దైవానుగ్రహం కలగాల్సిందే. అయితే సమస్య మనది కాకపోతే సలహా ఇవ్వడం చాలా సులువు అని రోగి తండ్రి ఇంకా గొనుక్కుంటూ ఉంటాడు. దాంతో ఆపరేషన్ కొన్ని గంటల పాటు అలా కొనసాగిందనమాట. వైద్యుడు ఇంకా ఆనందంతో బయటికి వచ్చాడు. Thank God, మీ అబ్బాయికి ప్రమాదం తప్పింది అని చెప్పేసి తండ్రి యువతలు ఏం చెప్తాడో జవాబు కూడా ఆశించకుండా ఆయన గాబరగాబరగా పరిగెట్టుకుంటూ పోతాడు. అయితే మీకేమైనా అనుమానం ఉంటే అనుమానాలుంటే నర్సుని అడగండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక వైద్యుడు వెళ్ళిపోయాన కొన్ని క్షణాలకు నర్సు బయటికి వచ్చింది. ఆమెను చూసిన ఆ తండ్రి డాక్టర్ గురించి ఇలా అంటాడు. ఆయనకు అంత తలపొగరు ఎందుకు? నా కొడుకు పరిస్థితి ఎలా ఉందో అడుగుదామనుకుంటే కానీ ఆయన ఒక్క నిమిషం కూడా ఆగలేదెందుకు? అంత అహంకారం ఏంటి? అలా ఉండకూడదు అని అంటూ ఉంటాడు. ఇక కన్నీళ్ళు కారిపోతుండగా ఆ నర్సు ఇలా జవాబిచ్చింది, ఆ డాక్టర్ గారి కొడుకు నిన్ననే రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. అంత్యక్రియల కోసం ఆయన శ్మశానంలో ఉన్నారు. ఆ సమయంలో మో మీ కొడుకు ఆపరేషన్ కోసం ఫోన్ చేశాం మేము. ఆయన వెంటనే వచ్చి మీ కొడుకును రక్షించడానికి వచ్చారనమాట. ఇప్పుడు తన కొడుకు అంత్యక్రియలనే ఉన్నాయి కదా, అవి పూర్తి చేయడం కోసం హడావిడిగా వెళ్తున్నారు అని ఇంకా ఆ నర్సు చెప్పిన వెంటనే ఇంకా ఆయన హతాపరిమాణం చెందారనమాట. అందుకే అంటారు, ఎదుటివారి గురించి పూర్తిగా ఏమీ తెలుసుకోకుండా మనం నోటికొచ్చినట్లు చాలాసార్లు విమర్శిస్తూ ఏదో ఒకటి అనేస్తూ ఉంటాం. కానీ అదే నిజం తెలిసాక మనం మన మీద మనకే సిగ్గు వేసి తల ఎత్తలేని స్థితిలో ఉంటాం. అందుకే ఏది కంగారుగా అనవసరంగా తొందరపడి ఎవరిని ఏమీ నిందించకూడదనమాట. మనం పూర్తిగా అక్కడ విషయం ఏంటని తెలుసుకున్నాక అక్కడ పరిస్థితిని బట్టి విషయాన్ని మాట్లాడడం కా చాలా కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. అలాగే దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటివి ఏ ఇంట్లోనైనా ఎవరి జీవితంలోనైనా తలెత్తడం అనేది కా కామన్గా ఉంటుంది. ఎందుకంటే అక్కడ పరిస్థితి మన వైపే చూస్తాం తప్ప మిగతా వారిది చూడం కాబట్టి చాలామంది ఇలానే పొరపాటు పడతాం. అయితే దీనిపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లే Subscribe చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.